జై శ్రీమన్నారాయణ. నమస్కారం. భక్తి చేయడానికి ఉపకరణాలు. మనమందరం భక్తి పెరగాలని కోరుకుంటున్నాం. దానికి ఏది అవసరం అని పెద్దవాళ్ళు రాసిపెట్టారు. భక్తి పెరగగా దాని యొక్క గొప్పతనం వలన మన పాపాలన్నీ కాలిపోతాయి. అది పెరిగితే పాపాలు పోతాయి. అంటే భక్తి పెరిగితే పాపాలు పోతాయి. భక్తి రావడానికి ఏం చేయాలి? వచ్చిన భక్తి ఇంకా అభివృద్ధి కావాలంటే ఏం చేయాలి? నా భక్తి పెరుగుతుందా అని ఎలా తెలుసుకుంటాం? పెద్దవాళ్ళు వీటన్నిటికీ మార్గాలు చెప్పారు. సుకృతం అని ఒకటి ఖచ్చితంగా ఉండాలి. భగవంతుడి గురించి వినాలన్నా తెలుసుకోవాలన్నా గత జన్మలో చేసిన సుకృతం కొంచెం ఉండాలి. అది ఉంటే క్రమంగా జ్ఞానం పెరుగుతుంది. ఆ సుకృతం ఏది మనం చేసినట్టు కనపడడం లేదు అని భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. భగవంతుడు ఎలాగైనా ఒక సుకృతాన్ని మన నెత్తిన వేసి మనం మంచిగా చేయకపోయినా, పుణ్యం కోసం చేయకపోయినా, ఏదో ఒకటి చేసినా దాన్ని మంచిగా మార్చి మనకొక మేలు కలిగిస్తాడు. ఎందుకంటే అందరికీ సుకృతం దొరికి అందరూ మంచి చేయాలి, అందరికీ భక్తి దొరకాలి, ఆయన మీద భక్తి కలగాలి అని ఆయన కోరుకుంటాడు. అందుకోసం మనకు సుకృతం ఆయనే కలిగిస్తాడు. ఉదాహరణకు చూడండి, ఎవరో పేకాడడం కోసం ఇంటి ముందు ఒక అరుగు కట్టించుకున్నారు. అక్కడ ఆ దారిన ప్రయాణం చేస్తున్న భక్తులు కాసేపు కూర్చొని ఊరట పొంది వెళ్ళారు. భక్తులు కూర్చోవడానికి ఇంటి ముందు ఒక అరుగు కట్టించాడు అని ఆ పుణ్యం మనకు అంటగడతాడు. అందువల్ల మనం చేసిన సుకృతం లేదని భయపడనవసరం లేదు. అందరికీ సుకృతం ఉంటుంది, ఏదో రూపంలో మనకు దొరుకుతుంది. దాని తర్వాత భగవంతుడు ఇచ్చే జ్ఞానం ఉండాలి. ఆ పుణ్యం వలన భగవంతుడి గురించి వినాలి అనే కోరిక వస్తుంది. అప్పుడు ప్రయత్నపూర్వకంగా ఆ కోరికను పెంచుకోవాలి. మొత్తం సుకృతంతో మాత్రమే జరగదు. మనం కూడా కోరాలి, ఇష్టపడాలి, ప్రయత్నం చేయాలి, కృషి చేయాలి, ఆయన గురించి తెలుసుకోవాలి. అప్పుడు తెలుస్తుంది. ఇది మనం ఒక్కళ్ళుగా కృషి చేసినా కూడా జరగకపోవచ్చు. అందుకని సత్సంగంలో ఉండాలి. మనం ఒంటరిగా ఒక ప్రయత్నం చేస్తే ఆ ఫలితం అంతగా ఉండకపోవచ్చు. అందుకే ఎక్కడ మనం ఉన్నా అక్కడ ఓ నలుగురు మంచి వాళ్ళను, ఓ 10 మంది భాగవతులను ఆశ్రయించి వాళ్లతో చేరి మంచి విషయాలు తెలుసుకోవాలి, మాట్లాడాలి, భక్తి చేయాలి. వాళ్ళతో కలిసి ఉండడం వల్ల మనం ఏదైనా పొరపాటు చేసినా వాళ్ళు దాన్ని ఎత్తి చూపి సరిచేసి మంచి మార్గం చూపిస్తారు. మనం వాళ్ళు చెప్పింది విని మన ప్రవర్తనను సరి చేసుకుంటాం. ఇంకా భక్తి పెరిగేట్టుగా చేస్తారు. కాబట్టి భక్తి పెరగాలంటే సత్సంగంలో ఉండడం అనేది ఒక క్వాలిటీ. అంటే కొంత సుకృతం ఉంది, కొంత మన ప్రయత్నం చేసి ఆ జ్ఞానాన్ని పెంచుకోవాలి. అది ఏకాంతంగా ఒంటరిగా కాకుండా సత్సంగంలో ఉండి పెంచుకోవాలి. దానికి సత్వగుణాన్ని పెంచుకోవాలి. సత్సంగంలో ఉన్న భక్తులను కూడా తప్పుపడుతూ ఉంటాం. మన జ్ఞానం తప్పుదారులకు లాగుతూ ఉంటుంది. అలా ఉండకూడదు. దానికి ఆహారం శుద్ధిగా ఉండాలి. అప్పుడు సత్వగుణం పెరుగుతుంది. భగవంతుడిని గురించి జ్ఞానం మెల్లగా పెరుగుతుంది. అది భక్తి పెరగడానికి హేతు అవుతుంది. అంతేకాక ఇంద్రియ నిగ్రహం కూడా పెంచుకోవాలి. ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. అహంకారం, మమకారం తగ్గించుకోవాలి. అవి ఇంద్రియాలను వశపరుచుకోకుండా చూసుకోవాలి. ఇంద్రియ నిగ్రహం ఎలా వస్తుంది అంటే రజోగుణం, తమోగుణం తగ్గితే ఇంద్రియ నిగ్రహం వస్తుంది. అది సాధనతో పెరగడం వల్ల భక్తి పెరుగుతుంది. అంటే ఒకటి చేస్తే అది ఇంకొక దానికి దారి తీస్తుంది. ఇలా అన్నీ కలిసి ఒక ప్రొసీజర్ ఏర్పడుతుంది. చాలా తేలిగ్గానే ఉంది, కానీ మనం దాన్ని అర్థం చేసుకోవాలి. ఎట్లాగూ భగవంతుడు కొంత సుకృతాన్ని మనకు ఇస్తాడు. ఆ తర్వాత జ్ఞానాన్ని పెంచుకోవాలి. అది ఏకాంతం కాకూడదు. సాధుగోష్ఠిలో, సత్సంగంలో చేయాలి. ఇది ఇంకా పెరగడానికి సత్వగుణం పెరగాలి. దానికి ఇంద్రియ నిగ్రహం కావాలి. దానికి తమో గుణాన్ని, రజోగుణాన్ని తగ్గించుకోవాలి. చూడ్డానికి ఏంటో చాలా కాంప్లికేటెడ్గా అనిపిస్తోంది, కానీ చాలా సులభం. భక్తి చేయడం చాలా తేలిక. దాన్ని అనుభవించేటప్పుడు సులభంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఇవన్నీ లోక విషయాల గురించి కాదు, భగవంతుడి గురించి. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో మనం విజయం సాధించగలుగుతాం. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.